అతసీ పుష్ప సంకాశం పీతవాస సమచ్యుతం ఏ నమస్యంతి గోవిందం న తేషాం విద్యతే భయం. కౌల్యా శాఠ్యేనాపి నమస్కారః ప్రయు ప్రయుక్తశ్చక్రపాణయే సంసారమూల బంధానాం ఉద్వేజన కరోహి సహ. అతసీ పుష్ప సంకాశం, దిరిసిన పువ్వు మామూలుగా అతసీ పుష్ప సంకాశం, ఆ అటువంటి సుకుమారమైనటువంటి పువ్వు. పీతవాససం పసుపచ్చ పసుపు పచ్చని బట్టలు కట్టుకున్నటువంటి వాడు. అచ్యుతం శృతి లేనటువంటి వాడు, నాశరహితుడు. అటువంటి గోవిందం గోవిందుణ్ణి ఏ నమస్యంతి ఎవరైతే నమస్కారం చేస్తారో, తే న తేషాం విద్యతే భయం, వారికి భయం న విద్యతే, భయము అనేది తెలియదు, భయం అనేది ఉండదు. ఇక్కడండి, ఇక్కడ ఇంకోటి ఈ శ్లోకం పూర్తి చేసేస్తాను. శాఠ్యేనాపి నమస్కార ప్రయుక్తశ్చక్రపాణి. ఇక్కడ ఇందులో మనం అతి ఇంపార్టెంట్ ఒక పదం ఉందండి, అచ్యుత అనే పదం అండి. ఈ అచ్యుత అనే పదం అనంత అనే పదానికి అపూర్వమైనటువంటి ఒక అర్థాన్ని మనకి అర్థమయ్యే మాటలో మనం చెప్పడానికి భాస్కరాచార్య, అంటే లీలావతి గణితాన్ని రాసినటువంటి భాస్కరాచార్య ఎంతో ఒక గొప్ప శ్లోకం రాశారు. చెప్తాను, ఈ శ్లోకంలో అయిపోయి చెప్తాను. శాఠ్యేనాపి నమస్కార ప్రయుక్తశ్చక్రపాణయే సంసార మూల బంధానాం ఉద్వేజన కరోహి సహ. శాఠ్యేనాపి అంటే డాంబికంగానైనా సరే నమస్కారం చేస్తే చాలయ్యా, అంటే అసలు లోపల భక్తి లేకపోవచ్చు. శాఠ్యేనాపి నమస్కార, షఠత్వం అంటే మోసం, అంటే అవతల వాళ్ళని కొంచెం తాను తన స్వభావాన్ని బయటకు ఒక రకంగా ప్రకటించడం, లోపల ఇంకొక రకమైనటువంటి భావాన్ని ఉంచుకోవడం, అటువంటి వాడిని శఠుడు అంటారు. ఈ మాట శఠుడు అనే మాట ఎక్కడ వస్తుంటేనండి, అలా ఇక్కడ శాఠ్యేనాపి అటువంటి బుద్ధితో చేసినా సరే, డాంబికంగా చేసినా సరే, నమస్కార ప్రయుక్త, ఆయనకి నమస్కారం చేయదగినటువంటిది. చక్రపాణయే సంసార బాల సంసారం మూల బంధానాం, అది ఇంకేదంటే ఆ నమస్కారం ఏంటంటే సంసార మూల బంధానాం ఉద్వేజన కరోహి సహ. ఈ సంసారానికి మొదళ్ళు వాటి వేళ్ళు ఆ బంధాలు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ ఇవి ఉద్వేజనకర, వాటికి కంగారు పుట్టిస్తుంది. అంటే ఏంటంటే అవి వాటి వేళ్ళు కోసేస్తుంటే ఏ చెట్టుకైనా దానికి తెలుస్తుంది. చెట్లు పైన కొమ్మలు కొట్టినప్పుడు కంటే కూడా వేళ్ళు కొట్టేస్తుంది, దానికి బాధ ఎక్కువ. ఎందుకంటే దాని భవిష్యత్తు దాని మీద ఆధారపడింది. ఈ సంసారం అనేటటువంటి వృక్షానికి వేళ్ళు ఏమిటయ్యా? మనం చేసేటటువంటి సుఖ దుఃఖాలకు సంబంధించి అన్ని కర్మలు అక్కడే వస్తాయి. అంచేత ఈ నమస్కారం ఏం చేస్తుందంటే సంసార వృక్షాన్ని మూలఛేదం చేయగలదు అని చెప్పి ఆ సంసార వృక్షం అనుకుంటుంది, ఇదే నాకు ఉద్వేగాన్ని కలిగిస్తున్నాడే వీడు, శ్రీకృష్ణ ప్రణామం ఆ స్థాయికి తీసుకెడుతున్నాయి ఇది.